Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీని చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా కుదిరేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ దమ్ బిర్యానీని మీరు ఫస్ట్ టైం కనుక చేస్తున్నట్టయితే చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా కుదిరేలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా ఈ బిర్యానీని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా బిర్యానీ కోసం హాఫ్ కేజీ చికెన్ని కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. దమ్ బిర్యానీ కోసం చికెన్ పీసెస్ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు పుదీనా ఆకులు, 2 టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూను ఫ్రైడ్ ఆనియన్స్, ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ పెరుగును వేసి తగినంత ఉప్పు వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, అరచెక్క నిమ్మరసం వేసుకొని ఒక చిన్న సైజు సన్నంగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ టమాటీ ముక్కలు అనేది మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి, టేస్ట్లో ఎటువంటి డిఫరెన్స్ కూడా ఉండదు. మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మరో 3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అడుగు నుండి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయిని పెట్టుకొని రైస్ ఉడికించడం కోసం తగినంత వాటర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఆకులు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న మసాలాలన్నీ వేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసి అందులోనే 3 పచ్చిమిర్చి చీలికలను యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా మరగడం స్టార్ట్ అయినప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. అందులోనే అరచక్క వరకు నిమ్మరసం వేసి ఒకసారి నెమ్మదిగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి రైస్ అనేది 70% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ రైస్ అనేది నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. రైస్ అనేది ఈ విధంగా ఉడికిన తర్వాత వాటర్ లేకుండా డ్రైన్ అవుట్ చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తాన్ని ఈ విధంగా లేయర్స్గా వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన పుదీనా ఆకులు, 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రైడ్ ఆనియన్స్ వేసి అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలరు, 1 టేబుల్ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలరు, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని అందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వాటర్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దమ్ పెట్టడం కోసం ఏదైనా ఒక పాత దోశ ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టి మనం ముందుగా గార్లిష్ చేసి పెట్టుకున్న బిర్యానీని పెట్టి మూత పెట్టి ఆవిరి అనేది బయటకు పోకుండా ఇంట్లో ఉన్న ఏదైనా ఒక బరువుని పెట్టుకోవాలి. ఈ విధంగా బరువుని పెట్టుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు, లో ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 15 నిమిషాల పాటు దమ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. మూత తీసి చూస్తే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా దమ్ అవుతుంది. ఈ విధంగా దమ్ అయిన బిర్యానీని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత వేడివేడిగా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా కుదిరేలా చాలా ఈజీగా చేసుకునేలా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ బిర్యానీని చాలా ఈజీగా చేయొచ్చండి. సో మా వీడియోస్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.